నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. sasanavataranaya అనే పుస్తకంలో భిక్షువులకు సంబంధించిన విషయాల గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. ఇది ముఖ్యంగా భిక్షువులకి సంబంధించిన విషయాలే దీంట్లో ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. ఆ గుణాలను గృహస్థులు కూడా అలవర్చుకుంటే వాళ్ళకు కూడా సుఖం లభిస్తుంది. అంటే గృహస్థుడైనా భిక్షువైనా చేయవలసిన సాధన అంతా ఒకటే. గృహస్థుడు అర్హంతుడు అవ్వడానికి అవకాశం ఉంది, అలాగే భిక్షువు కూడా. అందుచేత కొన్ని గుణాలను పెంపొందించుకోవాల్సి ఉంటుంది భిక్షువుగా ఉన్నప్పుడు. వాటిల్లో భిక్షువు సంపాదించుకోవాల్సిన సంపదల గురించి ఈరోజు చెప్పుకుందాం. సంపదలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి అర్య సంపద, రెండవది అనర్య సంపద. బంగారం, వెండి, డబ్బులు, ముత్యాలు, పగడాలు, రత్నాలు, ఇల్లు, దుస్తులు, పొలాలు, భూములు ఇవన్నీ కూడా అనర్య సంపద అని చెప్పబడతాయి. బుద్ధునిచే ఇంకా ఎందరో మహానుభావులచే గౌరవింపబడిన నీతి, నిజాయితీ, శ్రద్ధ, శీలం అనేవి అర్య సంపదలు. ఏదో ఒకటి లేక రెండు రోజులు నిజాయితీగా నీతిగా ఉండటం తేలికే. ఏ శీలాన్ని పాలించడం ఎవరికైనా తేలికే. ఈ పని ఎవరైనా చేస్తారు. కానీ దీర్ఘకాలం వరకు ఏ ఒక్క శీలాన్నైనా రక్షించుకోవడమే కష్టం. కనుక పంచశీలాలను ఒక వారం రోజుల పాటు ఎటువంటి భంగం కానివ్వకుండా, అంటే దోషం కానివ్వకుండా పాటించడం ప్రజలకు అంత సులువైన విషయం కాదు. నీతిగా నిజాయితీని కొద్ది కాలం పాటు రక్షించుకోవడం పెద్ద గొప్పేం కాదు. ఆ గొప్పను తేలికగానే సులభంగానే సాధించవచ్చు. ఎక్కువ కాలం జీవించి ఉన్న నీతి నిజాయితీ గొప్ప విలువైనది. ఒక వారం పాటు నీతిగా ఉండటం కన్నా ఒక నెల రోజుల పాటు నిజాయితీగా ఉండటం గొప్ప. అలాగే ఒక సంవత్సరం పాటు నీతిగా ఉండటం ఇంకా గొప్ప. ఈ విధంగా నిజాయితీ గొప్పతనాన్ని పరిగణిస్తారు. కానీ ఒక భిక్షువైతే తన జీవితకాలం నిజాయితీగా, నీతిగా, శీలవంతంగా ఉంటాడు.
కనుక భిక్షువు యొక్క నిజాయితీ చాలా ఉన్నతమైంది. దానికి ఇంత అని విలువ కట్టలేం. ఒక భిక్షువు వద్ద చిల్లి గవ్వ లేకపోయినా అతని శీలం వల్ల అతడు సుసంపన్నుడే. శీలంతో పాటు భిక్షువు శ్రద్ధ, జ్ఞానం, ఔదార్యం, ప్రేమ నిండిన కరుణ, మైత్రి, దయ మొదలుగా గల మంచి గుణాలను కలిగి ఉంటాడు. ఇవే భిక్షువుకి గొప్ప సంపదలు. మిలింద ప్రశ్నల్లో చెప్పిన విధంగా నీతి గల భిక్షువే కాకుండా నిజాయితీ లేని భిక్షువు కూడా 10 మంచి గుణాలను కలిగి ఉంటాడు. దీని అర్థం ఏంటంటే, మిలింద ప్రశ్నల్లో మిలింద రాజుకి ఎక్స్ప్లెయిన్ చేస్తాడనమాట నాగసేనుడు. ఓ రాజా, నీతి లేని శ్రమణుడు కూడా ఈ శాసనంలో బుద్ధుణ్ణి, ఆయన ధర్మాన్ని, సంఘాన్ని గౌరవిస్తాడు. తాను ఎవరి వద్ద శ్రమణ ధర్మాన్ని శిక్షణ పొందుతున్నాడో, ఎవరి వద్ద పాలి త్రిపిటికలను అధ్యయనం చేస్తున్నాడో, ఇంకా అన్నిటికన్నా మించి ధర్మశ్రవణం ఎవరి వద్ద చేస్తున్నాడో ఆ శిక్షకుని, ఆ ఆచార్యుణ్ణి గౌరవిస్తాడు. ఓ రాజా, ఒకవేళ ఎవరైనా తన శీలాలను భంగపరుచుకున్నా శ్రమణ వైఖరి ప్రకారం జనుల మధ్య ఉన్నప్పుడు తనను తాను నియంత్రించుకోగలుగుతాడు. చెడు కాయిక కర్మ నుండి అలాగే వాక్కు నుండి నింద పడుతుందేమోనని అన్న భయంతో తనను తాను రక్షించుకుంటాడు. ఓ రాజా, ఒకవేళ శీలం లేని ఏ భిక్షువైనా ఏదైనా చెడ్డ పని చేసినా ఎవరికీ తెలియకుండా ముసుగులో చేస్తాడు. ఓ రాజా, ఎవరైనా ఒక వివాహిత శీలం తప్పితే ఆ చెడ్డ పని ఎవరికీ తెలియకుండా చేస్తుంది. భిక్షువు కూడా అలాగే ఎవరికీ తెలియకుండా చేస్తాడు. ఓ రాజా, ఈ 10 మంచి లక్షణాలతో శీలం లేని భిక్షువు కూడా గృహస్థుల కన్నా మిన్నగా ఉంటాడు. అంటే ఎవరైనా కొంతమంది భిక్షువుగా మారిన తర్వాత కూడా వాళ్ళు తమ శీలాలను నిలుపుకోకపోయినా కానీ ఈ కొన్ని గుణాల వల్ల వాళ్ళు గృహస్థుల కన్నా మిన్నగా ఉంటారు అని చెప్తున్నాడు. నీతి లేని భిక్షువుకే ఇన్ని సుగుణాలు ఉంటే సద్గుణ శీలుడైన భిక్షువు గురించి చెప్పేది ఏముంది? ఎన్నో మంచి గుణాలు శీల భిక్షువుని గృహస్థుని కన్నా ఎన్నో రెట్లు గొప్పవానిగా చేస్తాయి. భిక్షు జీవితం ఎంతో ఫలప్రదమైంది. ప్రవజ్య గొప్పదనం మీద, మంచి గుణాల మీద ధ్యాస లేని, తెలుసుకోలేని కొందరు భిక్షువులు ప్రవజ్య సుఖాన్ని, హాయిని, ఆనందాన్ని పొందలేక తప్పిపోతారు. గృహస్థ జీవితం గొప్పదని కోరికతో చూస్తారు. చీవరాలను వదిలి వెళ్ళిపోతారు. భిక్షువులందరూ ప్రవజ్యలోని సుగుణాలను పదే పదే తలుచుకుంటూ చిత్తంలో సంతోషాన్ని పెంచుకోవాలి. అలా పెంచుకుంటూ శ్రమణ ధర్మ సాధన ఆనందంగా చేయసాగాలి.
ప్రతి ఒక్కరూ మంచి విషయాల మీద ఈ విధంగా ధ్యాస ఉంచాలి. ఇతరులు ఏ ఇంద్రియ సుఖాలకు బంధింపబడ్డారో నేను ఆ బంధాలను నీరు కార్చుకున్నాను. మురికి నిండిన ఇంద్రియ సుఖాల వలన, అంటే ఆ వల నుండి, అంటే ఇంద్రియ సుఖాలు అనబడే వల నుండి లేచి నిలబడ్డాను. ఇల్లు వదిలి ప్రవజ్య తీసుకున్నాను. బుద్ధుని వంటి మహాపురుషులు స్థాపించిన అంటే బోధించిన మార్గంలో నడుస్తున్నాను. శీలం లేని వారందరూ ఉన్న ఈ ప్రపంచంలో నేను సామణేర శీలాలను లేదా ఉపసంపద భిక్షుశీలాలను రక్షించుకుంటున్నాను. పనికిరాని ఈ శరీరాన్ని స్తూపం వద్ద, బోధి వృక్షం వద్ద, విహారం వద్ద విధులను నిర్వహించడానికి వినియోగిస్తున్నాను. ఆచార్యుల సేవకు వినియోగిస్తున్నాను. నివాసం ఉంటున్న కుటీరంలో విధులను నిర్వహింపజేస్తున్నాను. త్రిరత్నాల పట్ల శరణాగతి పొందింపజేస్తున్నాను. ఈ పనికిరాని శరీరంతోనే ధర్మోపదేశాలు ఇప్పించుకుంటున్నాను. పరిత్తాలను వల్లింపజేస్తున్నాను. పంచశీలాలను పాటింపజేస్తున్నాను. అబద్ధాలు చెప్పడానికి, కఠినమైన మాటలు పలకడానికి ఉపయోగపడే ఈ నోటితోనే ఇతరులకు శీలాలను ఇప్పించుచున్నాను. ధర్మకథలను చెప్పే విధంగా చేశాను. ఇంకా ఆదర్శవంతమైన ఈ ఉపన్యాసాలు ఇస్తూ ఉన్నాను. నీతి, నిజాయితీ ఇంకా శీలాల మీద ధ్యాస ఉంచడమే కాకుండా విడివిడిగా పంచశీలాల మీద ధ్యానం ఈ విధంగా చేయాలి. ఈ లోకంలో ప్రజలందరూ జీవులను హింసిస్తూ, చంపుతూ, గాయపరుస్తూ ఉంటే నేను మైత్రి భావంతో ఉన్నాను. అన్ని జీవుల పట్ల ప్రేమ, కరుణ కలిగి ఉన్నాను. నేను చిన్న దోమను, ఈగను కూడా చంపకుండా వాటి పట్ల మైత్రి, దయ కలిగి ఉన్నాను. అసలు భిక్షువుల వల్ల లోకానికి కలిగే ఉపకారం ఏంటి అంటే, బుద్ధుడు నేర్పించిన గొప్ప ధర్మం లోకం నుండి మాయమవ్వకుండా భిక్షువులు కాపాడుతారు. ఈ లోకంలోనూ పరలోకంలోనూ ఐహిక పారలౌకిక లాభాలను కలిగింపజేసే బుద్ధుడు చెప్పిన శ్రేయ మార్గం చూపించడం కూడా భిక్షువులు చేసే మేలు. అలాగే బుద్ధుడి ధర్మం రూపుమాసిపోకుండా కాపాడడమే భిక్షువుల వల్ల లోకానికి కలిగే మహా ఉపకారం అన్నమాట. ఎందరో భిక్షువులు అంటే ఎందరో ప్రజలు భిక్షువును కలిసి వారు బోధించే ధర్మాన్ని వింటారు, పంచశీలాలను పాటిస్తారు, త్రిరత్నాలను శరణు పొందుతారు, మైత్రిని కరుణను పెంపొందించుకుంటారు, ధర్మాన్ని నేర్చుకొని ఆచరిస్తారు, అవిద్యను తగ్గించుకుంటారు, ధ్యానం చేస్తారు, ఇహపరాలలో సత్ఫలితాలను పొందుతారు.
కొందరు శ్రోతాపన్న మార్గాల వంటి అలౌకిక మార్గఫలాలను పొందుతారు. మరికొందరు భిక్షువులను కలుపుకొని బుద్ధ శాసన అర్థాన్ని తెలుసుకొని సంఘంలో చేరి శ్రమించి నిబ్బానాన్ని పొందుతారు. మరికొందరైతే భిక్షువులను కలుసుకుంటూ వారితో కలిసి తిరుగుతూ తాగుడు వంటి తమ చెడు అలవాట్లను మానుకొని ఈ ప్రపంచంలో పాడవకుండా బాగుపడతారు. ఇంకా మరికొందరు భిక్షువుల వద్ద ధర్మాన్ని అధ్యయనం చేస్తూ అభివృద్ధిని సాధించుకుంటారు. ఎవరైతే సంఘంలో చేరారో లేదా చేరదలుచుకున్నారో వారు తమకు ఈ లోకంలో ఈ ఉపయోగాలు కలుగుతాయని తెలుసుకోవాలి. శీలంతో జీవించడం వల్ల, నీతిగా నిజాయితీగా బ్రతకడం వల్ల, ఇలా బ్రతకడానికి ప్రయత్నించడం వల్ల ఈ ప్రయోజనం కలుగుతూ ఉంటుంది. అంటే ముఖ్యంగా ఓ భిక్షువు తెలుసుకోవాలి ఎటువంటి సంపదలను పెంపొందించుకోవాలి అంటే లౌకిక సంపదలు అన్నవి భిక్షువుకి అనవసరమైన విషయాలుగా పరిగణింపబడతాయి. అంటే ధనము, ఇల్లు, లేకపోతే మిగతా లాభ సత్కారాలు ఇవన్నీ కూడా లౌకిక సంపదలు అంటారు. కానీ మార్గఫలాలను పొందడం పైన ఇంకా మంచి గుణాలను పెంచుకోవడం పైన భిక్షువు దృష్టి పెట్టాల్సి ఉంటుంది. అవి నిజమైన భిక్షువుకి సంపదలు. మిగతావన్నీ కూడా భౌతిక సంపదలు అన్నవి అతడికి పెద్ద ఉపయోగపడవు. సో అందుచేత ఈ భిక్షు సంపదలు అనేవి ప్రతి ఒక్క భిక్షువు పెంపొందించుకోవడానికి ప్రయత్నించాలి. అలాగే భిక్షువు దగ్గర నుంచి ధర్మాన్ని నేర్చుకుంటూ గృహస్థులు కూడా ఈ ధర్మ మార్గంలో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించాలి. సో ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది రేపు చెప్పుకుందాం.